Good morning Vestige. Myself Sai Raghavai. నేను వచ్చేసి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా. నేను మా ఫాదర్ ఐడి మీద మా పేరెంట్స్తోనే బిజినెస్ అనేది బిల్డ్ చేస్తున్నా. నేను ఈ బిజినెస్ని బిల్డ్ చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు బీటెక్ చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళే ఖాళీగా చాలామంది ఉంటున్నారు. సో ఫ్యూచర్లో జాబ్స్ వస్తాయని అస్సలు హోప్ లేదు, వచ్చినా మనకు నచ్చిన ఇన్కమ్ ఉంటుందని హోప్ లేదు. సో మా డాడీతోని ఒక రెండు మీటింగ్స్ విని ఈ బిజినెస్ అనేది నచ్చి మా ఇద్దరు పేరెంట్స్తోని ఈ బిజినెస్ అంటూ బిల్డ్ చేసుకుంటూ నేను ఈ బిజినెస్లో సాగిపోతున్నా. సో నాకు ప్రౌడ్ఫుల్గా ఉండేది ఏంటంటే, నేను ఈ ఏజ్లో మా ఫాదర్కి ఈ వెస్టీజ్ ద్వారా నేను బిజినెస్ చేసి twenty two lakhs worth car gift ఇచ్చిన లాస్ట్ మంతే. So Grand Vitara car last month launch చేసినాం. మా డాడీకి నేను గిఫ్ట్ ఇచ్చిన నా తరపు నుంచి. అండ్ మా మదర్కి కూడా మంచి విల్లా ఇవ్వాలా నెక్స్ట్ ఇయర్ అనుకొని బిజినెస్లో చేస్తున్నా. అండ్ ఇది జస్ట్ పార్ట్ టైమ్గా చేస్తూ నా స్టడీని నేను కంటిన్యూ చేసుకుంటున్నా. అండ్ మా పేరెంట్స్ ఇద్దరికి నేను చాలా థ్యాంక్ఫుల్ చెప్పుకుంటున్నా, ఎందుకంటే నా ఫ్యూచర్ గురించి ఆలోచించి నాకు కూడా బిజినెస్ నేర్పి నన్ను ఇంత మంచిగా ముందుకి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి thank you, thank you, thank you very much. Thank you. Wish you well everyone.
Uh,